పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
KLనారాయణ గారి ఆటవెలది పుస్తకాన్ని సమీక్ష చేయడానికి PMAనాగేశ్వరరావు గారు వచ్చారు. వారికి స్వాగతం.
సభా సరస్వతికి నమస్కారం. గురువు గారికి మేలుసందే, బృంద సభ్యులందరికీ వందనాలు. ఈనాటి మన శనివార సాహిత్య కార్యక్రమంలో మనం తిరుపతిలో ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాల వార్షికోత్సవం సభల్లో, కార్యశాల సభల్లో మనం ఆవిష్కరించుకున్న పుస్తకాల విశ్లేషణలో భాగంగా మన బృంద సభ్యులు రచించిన పుస్తకాల్లో ఆవిష్కరించిన పుస్తకాల్లో మనం విశ్లేషణ చేసుకుంటున్నాం. ఆ సందర్భంలో నాకు ఇవ్వబడిన ఈ కాశీరాజు లక్ష్మీనారాయణ గారి ఆటవెలది పుస్తకం పద్యకావ్యం, ఈ పుస్తకం మీద మాట్లాడే అవకాశం నాకు లభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీ కాశీరాజు వారు మనందరికీ సుపరిచితులు. చక్కని తెలుగు నుడికారంతో వ్రాయడం వారి ప్రత్యేకత. వారు ఇది వరకు మన బృందంలో ఈ పుస్తకం, ఈ ఆటవెలది పుస్తకం పద్యాలన్నింటినీ కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉన్నారు, మనం చూసి ఉన్నవాళ్ళం. వారు ఇతర రచనలు ఇంకా ఒక పది ఉన్నాయి. భవానీ శతకం అని, ఎమ్మెలాడి, హే విశాఖ, ఇలా పది దాకా ఉన్నాయి. అయితే ఈ ఆటవెలది పుస్తకం లో మొత్తం ఆటవెలది పద్యాల్లో రాయడం, ఆటవెలది అనే అంశం మీద రాయడం ఈ పుస్తకం తాలూకు గొప్పతనం. తర్వాత ఇంకొక మాట ఏంటంటే, ప్రతిభ లేనిదే సాధన, ప్రతిభ అనేది సాధనతో వచ్చేది కాదు, అది స్వతంసిద్ధంగా ఉండాలి అని అలంకారికులు, విమర్శకులు అందరూ అంటూ ఉంటారు. అలాంటిది అలాంటి ప్రతిభ, స్వయం ప్రతిభ ఉండడాన్ని ఇంత చక్కటి కావ్యాన్ని ఈయన సృష్టించగలిగారు. ఈయన మంచి కావ్యం, అచ్చ తెలుగు పదాలని చక్కగా వాడుతూ అచ్చ తెలుగు పదాలకి గని ఈయన పుస్తకం. అక్కడక్కడ సముద్ర సంస్కృత పదాలు మెరిసినా మెరుపుల్లాగా చాలా మట్టుకు అన్ని తెలుగులో తెలుగు పద్య తెలుగు పదాలే, అచ్చ తెలుగు పదాలు. తర్వాత అరుదుగా వాడే పదాలకి ఆయన ప్రతి పేజీలో ప్రతి పుటలోనూ చివర కొన్ని అర్థాలు ఇచ్చారు. దానివల్ల ఏమవుతుందంటే మనలాంటి వర్ధిష్ఠులైన కవులకి వాళ్ళందరికీ కూడా అది ఉపయోగపడుతుంది, బాగా చక్కగా శ్రమ తగ్గిస్తుంది. ఈ పుస్తకంలో కథ చిన్నదే, కథ ఏమీ ఎక్కువగా లేదు. ఒక వీరు శ్రీశైలంలో దేవుడి దర్శనం చేసుకుంటున్నప్పుడు ఒక స్త్రీ ముఖం కనిపిస్తుంది వారికి. అప్పుడు అది వారికి అనిపిస్తుంది ఆమెను ఎక్కడో చూశానని అనిపిస్తుంది. ఆ తర్వాత ఆలోచించగా ఆలోచించగా ఆమె ఒక ప్రసిద్ధమైన తారామణి అని చెప్పేసి గుర్తిస్తారు. ఆమె కథ రాసి రాయాలని ఆయన అప్పుడు అనుకుంటారు. ఆమె గురించి తలుస్తూ తలుస్తూ ఆమె కథ రాయాలని అనుకుంటారు. ఆ కథలో భాగంగా తాను ఒక ఆ రచయిత ఒక పత్రికా విలేఖరిగా, పత్రికా ఆఫీసులో పనిచేస్తున్న విలేఖరిగా అంతా దాన్ని అంతా సేకరించి దాన్ని రాసినట్టుగా మనకి రాస్తారు. ఆ ముద్రిత పుస్తకం ముద్రించడానికి దానికి అంత వాతావరణం బాగా ఏమిటుంది కనుక ఆయన ఆ రకంగా ఎన్నుకుని చక్కగా రాశారు. సరే, తర్వాత ఆ పుస్తకం ఆవిష్కరణ జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆమె గురించి రాసిన ఆటవెలది మీద రాసిన ఆటవెలది కావ్యం ఆవిష్కరణ జరుగుతున్నప్పుడు ఒక వార్త వాళ్ళకి తెలుస్తుంది. అదేమిటంటే ఆ ఆటవెలది కోవిడ్ తోటి తను చాలించినట్టు, ఆ అది ముగింపు. ఇందులో సస్పెన్స్ తెలియదు, అందరికీ తెలిసిందే కనుక చెప్పేస్తున్నాను. అది అయితే ఆ రకంగా వారు పుస్తకాన్ని ముగించారు. అయితే ఈ వీరి పుస్తకంలో హాస్యం, వ్యంగ్యం అన్ని చాలా ఎక్కువగా చాలా చక్కగా ఉన్నాయి. మృష్టాన్న భోజనం, ఇది అన్ని కలగలిసిన మృష్టాన్న భోజనం మనకి. ఇది చదువు పాఠకులకి ఇది మరి మృష్టాన్న భోజనం లాంటిది ఇది. ఈ ఆటవెలది గురించి వారి ప్రణాళిక ప్రకారం మూడు సందర్భాల్లో చెప్తారు. ఒకటి, ఆయనకి ఆయన జ్ఞాపకం చేసుకుని తోచిన విశేషాలు, తర్వాత ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని వారి స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఇంకొక విశ్రాంత పత్రికా విలేఖరి అయినటువంటి వారి స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఆయన చెప్తున్న మాటల్లో ఆయన మాటల్లో కొన్ని విశేషాలు, తర్వాత మళ్ళీను ఆ ఆమెనే ఆట వెలదినే కలిసి నర్తకీమణినే కలిసి ఆమె నోటి ద్వారా కొన్ని విశేషాలు తెలుస్తాయి. అంచేత ఈ రకంగా మూడు సార్లు ఈ పుస్తకంలో మూడు సార్లు ఆట వెలది గురించి వస్తుంది. ఒక డెబ్బై ఎనభై పద్యాల్లో వస్తుంది. ఇది తర్వాత ఇంకొక విశేషం ఏమిటంటే ఈ పుస్తకంలో నాయక ఆట వెలదే, కానీ ఈ ఈ దీనికి బండి చక్రాల్లాగా ఇద్దరు వనితలు ఉన్నారు. ఎవరంటే ఒకటి ఆట వెలది నర్తకీమణి, రెండు వారి శ్రీమతి ఎలాగంటే ఇద్దరినీ కూడా ఎక్కడా కూడా పదాలలో పొందిక అదేంటిది పదాలలో దాన్ని ఏమంటారు పిసినారితనం చూపించకుండా వితరణ లేకుండా చక్కగా వితరణ చూపించి చక్కగా వారు వర్ణించారు ఇద్దరిని కూడా. అంచేత అది కూడా నా ఉద్దేశంలో ఆ ఆమె గురించి కూడా ఏమి తక్కువగా వర్ణించలేదు, అన్ని ఆమె గుణాలు. సో ఆ రకంగా ఇద్దరు నాయకులు కలిగిన ఈ పుస్తకం చాలా చక్కగా మంచి నుడికారంతో ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఈయన మొట్టమొదటి కృతజ్ఞతలు చెప్తూ కుబుసుకోని వేళ ఉల్ల ఉల్లసౌధమున తలపు తట్టి పిలిచే తలపు తన్వి తెరచిన తెరచినంత అరరి తెలుగు మాటల బట్టి ఆగమించే నూహన ఆట వెలది. అది ఎలాగ ఆయనకి ఇది ఉద్దేశం వచ్చింది అన్నది చెబుతూ తర్వాత ఆయన ఈ పుస్తకం గురించి ఎలా రాద్దామని రాశారన్నదాన్ని చెప్తున్నారు. తలపుల జనయించి తాళమంత పెరిగి చేకొనంగనెవరు చేరకున్న తప్పని స్థితి అందు తలకెత్తుకుంటిని తేట నుడువు చుట్టి తెచ్చి సిటుల. చక్కగా తేటమైన తేట నుడువులతోటి తెలుగు నుడికారంతో రాశానని చెప్పి చెప్తున్నారు. సో ఇంకొకటి ఇందులో ఆరంభంలోనే మన ప్రస్తావన ఉంది. ఆ ఈ ప్రయత్నమందు సుప్రలాభంబులు కడిమినిచ్చి నన్ను నడిపినట్టి భావనా ప్రియత్వ భాసురమతి చక్రవర్తి శిష్యులకివే వందనాలు అని మొదటే చెప్పారనమాట. సో తర్వాత ఇంకా దైవస్థుతి, దైవస్థుతిలో కూడా ఈయన ఎంత చక్కగా చెప్పి వచ్చారంటే పెద్ద పెద్ద పదాలు ఏమీ లేవు, ఒక్కొక్క ఆట వెలుతులోను ఒక్కొక్క లైన్లోనే వారు చేసిన వృత్తి. శ్వేతపత్ర రథుని గీత సంగీతాల ఉల్లసిల్లజేయు ఉక్తికాంత సరస. తర్వాత తనరు సూక్ష్మ బుద్ధి తల్లిదండ్రుల జుట్టి సిరి పెనిమిటిని మది స్మరణ చేసి క్రౌంచ భేదిని గెలిచి గణనాయకుండైన నలుగుపిండి దొర స నతి శతము. విఘ్నేశ్వరుడికి నలుగుపిండి దొర. సో ఇలాగా చేసి తర్వాత ఇన్ని నీళ్లు కుమ్మరించి విభూతిని మేనపూసినంత మించి పొంగు కొంచుకింతలేని కోర్కెల నీడేర్చు ఇందుమౌళి. బోళాశంకరుడి గురించి ఎంత చక్కగా చక్కటి పదాల్లో చెప్పారో చూడండి. తర్వాత విష్ణు గురించి చెప్తూ పొడమి పంటలపతి కడలి కడలి రాచూలిని గుండె యందు నిలిపి కొలువు తీరు కలియుగార్త జనుల కామిత ఫలదాయి చక్రధారుని చక్రధరుని గొలుతు సన్నయనం. సరే, ఇప్పుడు ఎంత చక్కగా వీరు స్తుతి చేశారు. తర్వాత ఈ పుస్తకాన్ని వీరు కొన్ని భాగాలుగా చేశారు. అవి ఏమిటంటే ఆర్తవమని ఋతువర్ణన, తర్వాత శ్రీనగ దర్శనము, శ్రీ శ్రీశైలం శ్రీ శ్రీనగం శ్రీశైలాన్ని శ్రీనగం శ్రీనగం అని చెప్పి వారు ప్రస్తావించారు. ఆ శ్రీనగ శ్రీశైలంలో శ్రీశైలం దర్శనం గురించి, తర్వాత ఆట వెలది గురించి, ఆమె మన నాయిక పుస్తక నాయిక బాలస్మృతులు, తర్వాత ఆయన బాలస్మృతులు, ప్రభుత్వ పథకాలు, సభలు జరిగే తీరు, తిరునగరి దర్శనం, తిరు తిరునగ దర్శనం. అంటే వీరు ఈ విషయ సేకరణ, వస్తు సేకరణకి తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి అక్కడ ఉన్న ఆమె ఉన్న దగ్గరికి వెళ్తారు. ఆ రకంగా తిరుపతి కూడా వెళ్ళవలసి వస్తుంది. సో తిరునగ దర్శనము, తర్వాత ఆమె యొక్క బాల్యము, కుటుంబము, తర్వాత నటు నటులు నటులు నటి నటులు నాయకులు లక్షణాలు, శృంగార నాయక లక్షణాలు, తర్వాత నటు నటుల ప్రతిభ, నాట్య ఈ నటి తాలూకు ప్రతిభ, నాట్యాసక్తి, నటుల తీరు, అభినయం, ఋతువర్ణన, ఇలాగ ఈయన అన్ని విభాగాలుగా చేసుకున్నారు. కొన్ని విభాగాలలో కొన్ని ఆ, వేరే విషయాలు కూడా వచ్చాయి, కానీ కొన్ని కొన్ని విభాగాలుగా చేసుకున్నారు. తర్వాత ఏంటంటే ఇప్పుడు పుస్తకంలో వెళ్తే ఋతువర్ణన. ఋతువర్ణనలో వసంత శోభతో మొదలెట్టారు. వసంత శోభ చిగురించి చలికారు చుక్కుటాకు పరను తక్కు తక్కునటుల పార్పరు పార్పరుండు మరల పడుచువాడైనట్లు పల్లవములు తొడగే పాదపములు. ముసిలివాడు పడుచువాడైనట్టు ఈ ఎండిపోయిన చెట్లన్నీ కూడా మళ్ళీ చక్కగా చిగుళ్ళు చేట. తర్వాత తరువులందగించి తలిరాకు జంపాల ప్రకృతి కాంతగట్టి పచ్చకోక అనలు ననలు సిగను తాల్చు నవ నవకారిక నవకారికను బోలె పెండ్లి పందిరి వలె విపుల తనరే. తర్వాత అది చక్కగా భూమి ఎలాగ ఎంత ఎలాగా సింగారించుకుని తయారైందో పెళ్లి పందిరిలాగా తయారైందిట. సో తర్వాత మావి చిగురుమిక్కి మధురనాదస్వరము గీతమాలపించి కెంపు కంటి తరులు పాట వినుచు తలలూపగలిగి గాలికి గ్రుడ్డు కాన్పులుగా గుళ్ళులందు గ్రుడ్డు కాన్పులుగా గూడులందు. వీరు యమక పాదాలు చక్కగా ఎన్నో పాదాలు ఈ పద్యాల్లో నూట వెయ్యి ఎనిమిది పద్యాల్లోనూ కొన్ని వందల పద్యాల్లో ఈ యమక పాదాలు, యమకాలు ఒకటి రెండు చోట్ల రెండు మూడు పదాలు వేయడం కాకుండా మొత్తం పాదం మొత్తం కూడా యమకాలు చక్కగా వీరు అమర్చి చాలా బాగా రాశారు. అందుకే గుట్టు కాన్పులు గుడులందు. తర్వాత స్రష్ట కల్పనము సర్వాంగ సుందరం తలర్చ నిష్మ నిష్మమాగమించి ఉత్సుకత వహించి ఉత్పత్తి ఉత్పత్తి కారకాల వాటి వల్లే జగతి జీవతతుల.
రకాల తర్వాత కోడి ప్రాయమందు జోడు కట్టిన జంట ద్వంద్వ భావమనది దాటగవయ అంగ నిషకమందు ఆవిర్భవించిన యూష్మమందు గుట్టి గ్రీష్మ ఋతువు, గ్రీష్మ ఋతువు వర్ణనకి చేశారు. తర్వాత మధుర మధుర రసాల తీపి మానవాళికి పంచ మేలు పొంది మనిషి నేల తల్లి గుండెలోన పెద్ద గుణపము గుణపాలతో గ్రుచ్చి ఆకరము కలిమి అపహరించారు. ఈ మనకి ఈ మధుర రసాలన్నిటువంటి పంచేటువంటి భూమిని మనం పెద్ద గుణపాలతో పొడిచి దాన్ని కలిమినంతా అపహరిస్తున్నాం అని చెప్పి చెప్పుకొచ్చారు. తర్వాత చిత్రరథుని వేడి చేతులు తాకగా ధరణి తాళలేక నెరియవారే అదను కాలముంచు హాలికుడంతట దుక్కి చేసి చేనుకి ఉక్క తగ్గ. చాలా బాగుంది కదా, దుక్కి చేసి చేను కుక్క తగ్గ. తర్వాత తెల్ల మబ్బు లెగసి తెరగంటి త్రోవన వానకారు వెనకబడగా త్రోసి చలి వెలుంగు దాకి పులకించి తనువంత సిగ్గు విచ్చే కలువ మొగ్గ విచ్చే. సో ఇవన్నీ చాలా సులభమైన పదాల్లో ఉన్నాయి, అంచేత నేను ఎక్కువ వివరించలేదు. నాకు ఎక్కువ పద్యాలు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి కనుక నేను ఎక్కువ వివరించట్లేదు. తర్వాత నేవళంబున మడి నిండు చూలాలిని బోలి దుబ్బు చేసి పొ దుబ్బు చేసి పొట్ట చేసి పాలకంకి తలలు వా వాతూలమున కూగి పరవశించ కాపు పరవశించే పరవ ఇవి ఈ పాలకంకులు ఊగుతుంటే పరవశించి కాపు పరవశించే, అది చూడండి ఎలా ఎంత చక్కగా రాశారు. తర్వాత ఇంకా తెల్లవారుజామున తొలి మధ్యనమున కన్నులార జూచి కనులు కనుల కనులు నమక చమక యుక్త హిమజ ప్రియ వృస్తుతి శివము గూర్చ వినని వినిన చెవుల చెవులు. ఇది ఏంటంటే కార్తీక మాసం వచ్చింది, కార్తీక మాసం వచ్చిందని చెప్పడానికి కార్తీక మాసంలో ఎంత చక్కగా చెప్పుకొచ్చారో చూడండి. తర్వాత తర్వాత ఏంటంటే అంచు నిందుధరుని ధ్యానంబు చేయుచు కథలు భక్తి తతి భక్త తతిని గాంచగానే దూరముందు నొక్క తొగకంటి తొయ్యలి తళుకుమనియ కనులు తళుకుమనియే. మన నాయికని ఎలా ప్రవేశపెట్టారో చూడండి. వీరు శ్రీశైలం వెళ్ళారు. శ్రీశైలంలో దేవుడి దర్శనం కోసం వెళ్ళి నించున్నారు. నించుంటే అందు ఇందుధరుని ధ్యానంబు చేయుచు కథలు భక్త తతిని కాంచగానే, అంటే అక్కడికి శివుడి దర్శనానికి వెళ్ళిన వాళ్ళలో దూరమందు నొక్క తొగకంటి తొయ్యలి, తళుకుమనియ కనులు తళుకుమనియ, అక్కడ ఒకటి తళుకుమన్నదట, వీరి కళ్ళు తళుకుమన్నాయట. చూడండి. తర్వాత నలభై ఒకటి, ఆమె రూపు చూడననిపించి నాకెంతో ప్రాతపరిచయస్తురాలు ఓలె భక్తి పారవస్య భాగీరథి బిందేలు ఎడద తెలి పులుంగు పులుంగు ఇలకు చేరే. ఆమెని గంగా భక్తి భాగీరథి, భాగీరథి అంటే గంగా నదిలో తేలే, గంగా నదిలో వీదేటువంటి హంసలాగా ఉన్నదిట. ఎంత చక్కటి పోలికో చూడండి. వన్నె తగ్గినట్టి వన్ వన్నె చిన్నెల కోక చీకిపోయినట్లు చీకిపోయి తలల చాటు నుండి వెలవెల పోవుచు పొలుచునట్టి మోము తలపరాదే. ఆమె గురించి ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఆమె వయసు అయి వయసు అయిందని చెప్పి పెద్దదైపోయిందని చెప్పి చెప్పడానికి వన్నె తగ్గినట్టు వన్నె చిన్నెల కోక చీకిపోయినట్లు చీకిపోయి తలల చాటు నుండి వెలవెల పోవచ్చు పాలు చుట్టినట్టు మోము తలపరాదే. ఆమె మొహాన్ని చూసుకుంటున్నారు, అది గుర్తుకు తెచ్చుకుంటున్నారు అనమాట. కాయకమ్మ పత్రిక
పిఎంఏ గారు ఐదు నిమిషాలు,
ఐదు నిమిషాల
ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
సో కాయకము పత్రికా విలేఖరి నేను సూక్ష్మబుద్ధి మరియు చురుకుదనము నాకు కద్దటంచు వీకపోయితినంతో ఆపె నెరుగలేక అధము అధమునైతి. ఆమె గురించి తలుసుకుంటూ ఆ నేను పత్రికా విలేఖరిని, నాకు అన్నీ తెలుసు అనుకున్న జ్ఞానంతో ఉన్నవాడిని, నాకు అది జ్ఞాపకం రాక కొట్టుమిట్టాడుతూ అప్పుడు నాకు తెలిసింది నాకు ఎంత ఉందో జ్ఞాపక శక్తి అని. సో తర్వాత ఏంటంటే ఆమె గురించి బాల్యం, చలనచిత్రాలు, ఆమె తాలూకు సోయగాలు, ఆ తర్వాత ఆమె పడ్డ కష్టాలు, ఆమె ముందు ఎలా ఏ రకం ఎప్పుడు ఏ రకంగా బా బాలనటిగా ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, తండ్రి చనిపోతే తల్లి వేరే గత్యంతరం లేక ఆ ఆమెని నటన వృత్తిలో పెట్టి పెడితే ఆ రకంగా ఆమె తర్వాత నాట్యం అది నేర్చుకుని చాలా మంచి పేరు తెచ్చుకుని, ఇది ఇంకా మరి ఆమె గురించి ఆమె ఉత్థాన పతనాల గురించి చెప్పుకొచ్చారు. నాకు ఆయన రచనల్లో ఉన్నటువంటి మాధుర్యం చెప్పడానికి కొన్ని పద్యాలు ఎత్తుకుని చెప్పాను. వెయ్యి పద్యాల్లో ఇరవై నిమిషాల్లో చెప్పడానికి చదివినా కానీ చాలు, అన్ని చదవలేము అనుకోండి. కానీ నేను ఒకటి ఏంటంటే ఇంకొకటి చదువుతాను.
ఎనిమిది వందల ఎనభై ఐదు. వీరు చూడండి, మన లక్ష్మీనారాయణ గారు కుంజరయూధము దోమ కుత్తుక జొచ్చెనని అన్నట్టుగా నవ్యరుచ్య భావనా ప్రియహృత్ సరోవర సరోవర విహార హంస పర్వ పాఠక సముదాయ హృదయ కంజముల్ వికసింప సంత సంతరించదనద సంతసించ. ఈ మన ఆటవెలది పద్యంలో మన భావనాప్రియ గీతాన్ని ఎంత చక్కగా విడిచారో చూడండి. మరి ఇది కుంజర యుద్ధాన్ని దోమచి గుర్తుకులో తప్పించడం కాదా? వారు ఆ వారి రచన ఒక విరాట్ స్వరూపం అయితే నేను వామనుడిలాగా ప్రయత్నం చేశాను. వా నాలో వామనుడినే చూడండి, కానీ వారి కవిత్వంలో మాత్రం విరాట్ స్వరూపం చూడండి మీరు చదివి, అందరూ చదివి. తర్వాత ఏంటంటే మరి ఇంక ఈ పుస్తకానికి ముగింపు ఏం చేశారంటే, మతలబు నెరింగించి మౌనము పాటింప సభను కోరిన ఆత్మ శాంతి నొంద క్రోవిడ్ ఫలమున కొనిపోయని అనుబల్కు చెవిని పడగని గొణిగని ఎవరో ఎచ్చట. ఈ పుస్తకం ఆయన రాయడం, అది ప్రచురించబడడం, దాని ఆవిష్కరణ సభలో ఆమెను పిలుద్దాం అనుకుంటారు వాళ్ళు, కానీ పిలవలేకపోతారు. తర్వాత ఏమవుతుందంటే ఆవిష్కరణ సభ జరుగుతున్నప్పుడు అక్కడ తెలుస్తుంది వాళ్ళకి ఆమె కోవిడ్ తోటి తనువు చాలించిందని. సో అది ఆఖరిని. సో ఈ వెయ్యి పద్యాల్లో నేను చాలా తక్కువ చెప్పాను. అందులో నేను చెప్పినవి మనకి అన్నం రుచి అన్నం ఉడికిందో లేదో తెలియడానికి ఒక్క మెతుకు చాలు పట్టుకుంటే, అంచేత ఏదో పాతిక పద్యాలు చెప్పాను. కథకి దానికి సంబంధం లేదు. నా ప్రయత్నం, చిరు ప్రయత్నం చేశాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు లక్ష్మీనారాయణ గారు. నేను దీనికి న్యాయం చేయలేకపోయి ఉంటే నన్ను క్షమించండి. నమస్కారం.
అంత మాట ఎందుకండి? ఇప్పుడు మీకు నిజంగా అంటే వెయ్యి పద్యాలు ఆట, అందులో ఆటవెలది పద్యాలు, ఆట ఆటవెలది అంటే ఆటవెలది పేరు రాసిన ఆటవెలది పద్యాలని మిమ్మల్ని ఆ, సమీక్ష చేయమనడం, అది కూడా ఇరవై నిమిషాల్లో చేయమనడం అనేది <chuckles> ఆ, మళ్ళీ మీరు క్షమాపణ చెప్పడానికి కాదు. చాలా బాగా మీకు ఇచ్చిన సమయంలో ఇరవై నిమిషాల సమయం కరెక్ట్. నేను ఒక రెండు నిమిషాలు ఎక్కువ ఇచ్చినా మీరు తీసుకోలేదు. యాభై ఎనిమిదికి ముప్పై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది వరకు కరెక్ట్ ఇరవై నిమిషాల్లో మీరు సమీక్ష ముగించారు. ధన్యవాదాలండి. చాలా చక్కగా ఆటవెలదిని మా ముందు ఉంచే ప్రయత్నం చేశారు మీరు. ఇప్పుడు మీరు అన్న మీరు అన్నది నిజం ఏమంటే గురుగారి పద్యాల్లోనూ కేఎల్ నారాయణ గారి పద్యాల పద్యాల్లోనూ కూడా మనకు చక్కని తెలుగు నుడికారాలు, చక్కటి పదాలు, తెలుగు అచ్చ తెలుగు పదాలు ఎన్నో మనం ఆ వారి ఇరువురు పద్యాల్లో మనం చాలా పదాలను తెలుసుకోవచ్చు. చాలా చక్కగా మీకు ఇచ్చిన సమయంలో ఆ పుస్తకాన్ని ప్రజెంట్ చేశారు. చాలా ధన్యవాదాలండి మీకు, అభినందనలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.